అందరికీ నమస్కారం. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారి క్షేమంగా వెళ్ళి లాభంగా రా కథను విందామా? పొద్దున్న 8 కావస్తోంది. ఆ వేళ మా ఇంట్లో కాస్త హడావిడిగా ఉంది. మా అమ్మమ్మకు అన్నవరస అయిన రాంభద్రం తాతయ్య గారి ప్రయాణం. ఆయన పొద్దున్నే లేచారు. వేడినీళ్లు స్నానం చేసి సంధ్య వార్చుకుని సిద్ధమైపోయారు. ఊరి ప్రయాణమని మా అమ్మమ్మ బొంబాయి రవ్వ ఉప్మా చేసింది. బాదం ఆకులో పెట్టి తాతయ్యకిచ్చింది. అబ్బా, అమృతంలా ఉందే అమ్మాయి అన్నారు తాతయ్య. అందులో అతిశయోక్తి ఏమీ లేదు. మా అమ్మమ్మ ఏం చేసినా అమృతంలానే ఉంటుంది మరి. అమ్మమ్మ కొసరి కొసరి వడ్డించిన ఉప్మా తిని కాఫీ తాగి సంచి తీసుకుని చెప్పులు వేసుకున్నారు తాతయ్య. వెళ్ళొస్తానమ్మా అన్నారు. ఈ 2 రోజులు సందడిగా ఉంది, ఇంకా ఇల్లు చిన్నబోతుంది అని కళ్ళనీళ్లు పెట్టుకుంది అమ్మమ్మ. మాకు ఏడుపొచ్చింది. అదేమిటో, ఎవరైనా వస్తే సంతోషం, వెళ్తుంటే బాధ ముంచు వచ్చేస్తాయనుకోండి. అందాక వెళ్తాను అని మా తాతయ్య భుజం మీద తుండుగుడ్డ వేసుకుని బయలుదేరారు. గడప దిగగానే సుందరమ్మగారు ఎదురొచ్చింది. శకునం బావుంది అనుకున్నారందరూ. ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నావా? ఇంకో 4 రోజులు ఉండి వెళ్ళొచ్చుగా అందావిడ. లేదులే వదినా, పనుంది, మళ్ళీ వస్తాలే అన్నారు తాతయ్య. ఆవిడే కాదు, కనిపించిన వాళ్ళందరూ అదే ప్రశ్న, అందరికీ అదే సమాధానం. మంచినీళ్ల బావి దాకా వెళ్ళిన మా తాతయ్య గారు అక్కడ ఆగిపోయారు. రాంభద్రయ్య తాతయ్య వెళ్ళిపోయారు. రోడ్డు మీద నుంచి మా యాజలి ఊళ్ళోకి మైలు దూరం. అక్కడికి వెళ్ళి బస్ ఎక్కాలి. మరీ నడవలేని వాళ్ళు తప్ప అందరూ నడుచుకునే వెళ్తారు. మరీ సామాను ఎక్కువ ఉండి పసిపిల్లలుంటే ఎడ్ల బండి. అక్కడ రోడ్డు పక్కన పెద్ద రావి చెట్టు, అదే మా ఊరి బస్సు షెల్టరు. పక్కనే మంచినీళ్ల బావి, ఓ సోడా బండి. 11:30కు కాంపౌండర్ గారు వచ్చారు. రోడ్డు దగ్గర రాంభద్రం పెదనాన్న కనిపించారు మావయ్య అన్నారు. అదేమిటి ఇంకా బస్సు రాలేదు అని ఆశ్చర్యపోయారు తాతయ్య. చందోలు బస్సు వచ్చిందిట, ఇది ఎక్కితే చందోల్లో మారాలి, అక్కడ విపరీతమైన జనం, మీరు ఎక్కలేరు, ఇంతసేపు ఎలాగా ఆగారు కదా, ఇంకా సేపు ఆగితే గుంటూరు బస్సు వస్తుందని ఆపేశాడుట సోడా బండి నరసయ్య అని చెప్పాడు. ఇక తాతయ్య గారికి ఆరాటం మొదలైంది. అమ్మమ్మ ఇంకా కంగారు పడిపోయింది. తాతయ్య వీధిలోకి వెళ్ళి 4 ఇళ్ల అవతలుండే హనుమంతరావుని బస్సు షెల్టర్ దగ్గరికి పంపారు. హనుమంతు గంటైనా రాకపోయేసరికి బస్సు వచ్చి రాంభద్రం వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటూ ఉండగానే సైకిల్ దిగి, ఇదిగో తాతయ్య సంచి అన్నాడు హనుమంతు. సంచి సరే, మనిషేడి అన్నారు తాతయ్య. సుబ్బారావు బండి వస్తూ ఉంటే అందులో ఎక్కించాను అని చెప్పాడు. మరి కాసేపటికి బండి దిగారు రాంభద్రం తాతయ్య.
డైరెక్ట్గా అక్కడ దిగొచ్చు కదా అని దానికోసం కాచు కూర్చుంటే ఆ గుంటూరు బస్సు వచ్చి ఇక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది. దాన్ని నమ్ముకుని 2 చందోలు బస్సులు వదిలేశాను అన్నారు. మంచి పని చేశావు, ఇప్పుడంతా పరుగులు పెడుతూ వెళ్లాల్సిన రాజకార్యాలేమున్నాయి అన్నారు మా తాతయ్య. అన్నయ్య తిరిగి వచ్చాడన్న ఆనందంతో మరి కాస్త ఆలస్యంగా 2ంటికి వడ్డించింది అమ్మమ్మ. దోసకాయ కూర, కొయ్య తోటకూర పులుసు, అవి రెండూ ఆయనకి చాలా ఇష్టం. నన్ను చూసి వంట చేశావిటే అమ్మాయి అన్నారు. లేదన్నయ్య, అనుకోకుండా కుదిరాయి. ఇందాక వంట చేస్తూ నిన్నే తలుచుకున్నాను అంది అమ్మమ్మ. దంతసిరి అంటే ఇదే అన్నారాయన తృప్తిగా భోంచేస్తూ. మళ్ళీ బోలెడన్ని కబుర్లు చెప్పుకున్నారు. రాత్రి భోజనాలయ్యాక పడుకోబోతూ, అమ్మాయి ఫలహారం తలపెట్టకు, తెల్లవారుతూనే బయలుదేరుతా అన్నారాయన. ఇంకా నయం, ఇల్లు దాటితే ఇన్ని సోడా నీళ్ళైనా తాగవాయేను, ఖాళీ కడుపుతో అట్లా ఎట్లా పంపిస్తాను అంది అమ్మమ్మ. మర్నాడు గోధుమరవ్వ ఉప్మా చేసి పెట్టింది. అమృతంలా ఉందే అమ్మాయి అని మెచ్చుకున్నాడు ఆయన. చెప్పులు వేసుకోగానే, ఏమిటో ఎప్పుడూ చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తావు, 4 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అంది. అందాక వెళ్ళొస్తాను అని మా తాతయ్య బయలుదేరారు. గుమ్మం దిగేసరికి శ్రీదేవమ్మ ఎదురొచ్చింది. మంచి శకునం. ఎదురైన వాళ్ళంతా అప్పుడే వెళ్తున్నారే, 2 రోజులు ఉండొచ్చు కదా అనటం. లేదు పనుంది అని తాతయ్య సమాధానం. మంచినీళ్ల బావిదాకా వెళ్ళి ఇక ఉంటాను, ఏ బస్సు పడితే అది ఎక్కకు సుమి, గుంటూరు బస్సులోనే వెళ్ళు, దొరక్కపోతే వచ్చేయ్, రేపెళ్ళొచ్చు, క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని సాగనంపారు మా తాతయ్య గారు. అదండి పొత్తూరి విజయలక్ష్మి గారి క్షేమంగా వెళ్ళి లాభంగా రా కథ. రేపు మరో మంచి కథతో అందాక సెలవా మరి. అందరికీ ధన్యవాదాలు.